సో అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాం. సో ఈ రోజు అయితే 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన bhimashankar జ్యోతిర్లింగానికి అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడు ఉదయం సమయం 3:30 అయితే అయ్యిందనమాట. కాసేపట్లో అయితే దర్శనం అయితే మొదలవుతుంది. సో ఈ టైంకి ఎందుకు వచ్చాను, అసలు ఇక్కడికి ఎలా చేరుకోవాలి అనే అన్ని వివరాలు కూడా మీకు కాసేపట్లో అయితే తెలియజేస్తాను. ముందు దర్శనం అయితే చేసుకోవాలండి, లేదు అంటే ఇక్కడ చాలా సమయం అయితే పట్టేస్తుంది. సో దర్శనం చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. సమయం అయితే ఇప్పుడు 4:20 అయితే అయ్యిందండి. లైన్ చూసారా, చాలా పెద్ద లైన్ అయితే ఉంది. మేము ముందు వచ్చాం అనుకున్నాం కానీ మాకన్నా ముందు చాలా మంది అయితే వచ్చున్నారు. సో అంత రష్గా ఉంటుందన్నమాట. ఈ దేవాలయంలోకి స్లీవ్లెస్ అండ్ షార్ట్స్ ధరించి వెళ్ళకూడదండి, ఇది వీళ్ళ డ్రెస్ కోడ్. కరెక్ట్గా 5:30కి అయితే గేట్స్ ఓపెన్ చేస్తారండి. దేవాలయం లోపలైతే ఉన్నామన్నమాట. మీరు కనుక ఈ టైంకి చేరుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు హారతిని అయితే చూడగలుగుతారు. అయితే ఒక విషయం చెప్పాలి, ఈ 12 జ్యోతిర్లింగాల్లో జ్యోతిర్లింగాన్ని తాకనిచ్చే ఏకైక దేవాలయం ఇదే అన్నమాట. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మరి ఏ జ్యోతిర్లింగం దర్శించుకున్నా మీకు ఆ అనుభూతి అయితే దొరకదండి. మీరు గమనించినట్టయితే ప్రతి శివాలయంలో కూడా ఒక తాబేలు ఉంటుందండి. ఈ రోజు భీమాశంకరుణ్ణి యాపిల్స్ అయితే అలంకరిస్తున్నారు. చాలా స్పెషల్ అన్నమాట. అండ్ నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను, ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుంటానా అని. bhimashankar వెళ్ళలేని వాళ్ళు దేవుడిని ఇలా దర్శించుకోండి. ప్రధాన మండపంలోనే శనీశ్వరుని దేవాలయం కూడా ఉంటుందండి, దర్శించుకోండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇప్పుడే దేవాలయం బయటకైతే వచ్చాను. నిజంగా ఈరోజు యాపిల్స్ అయితే అలంకరించారనమాట దేవుడిని. ఈ జ్యోతిర్లింగం చెప్పాను కదా, మా చేతులతో తాకామన్నమాట. చాలా అదృష్టం చేసుకొని ఉన్నాం. మీరు కూడా అవకాశం ఉంటే డెఫినెట్ గా ఈ జ్యోతిర్లింగ దర్శనం అయితే చేసుకోండి. బయటకు వెళ్ళిన తర్వాత ఈ స్థల పురాణం గురించి, ఈ ప్రదేశానికి ఎలా చేరుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే ఇస్తాను. సో వీడియోని అయితే లైక్ చేసి చూడండి. లోపల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల బయటకు వచ్చి అయితే చెప్పడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, రామ రావణాసురుడి యుద్ధంలో కుంభకర్ణుడు అయితే రాముడు సంహరించాడు అనమాట.
సో ఇక్కడ దానికి దీనికి ఏంటి సంబంధం అంటే, కుంభకర్ణుడి కొడుకు ఉన్నాడండి, ఆయన పేరు భీమాసురుడు అనమాట. ఆయన ఈ ప్రదేశంలోనే నివసించేవాడు. సో తన తండ్రిని చంపిన వాడి మీద పగ తీర్చుకోవడానికి ఎంతో కోపంతో రగిలిపోయాడు అనమాట భీమాసురుడు. సో ఈ భీమాసురుడు కఠోర తపస్సు చేసి అనంత శక్తులను అయితే పొందసాగాడు అనమాట. ఒకనొక సమయంలో దేవతలను కూడా భయపెట్టే స్థాయికి అయితే చేరుకున్నాడు. సో ఏదైనా కూడా అసురుడు కావడం వల్ల కొన్ని పాపాలు అయితే చేశాడు అనమాట. అతను చేసిన ప్రథమ పాపం ఏమిటి అంటే, కామరూపేశ్వరుడు అనే ఒక రాజు ఉండేవాడండి. ఆయన శివభక్తుడు అనమాట. ఆ రాజుని బంధించి ఆయన పూజించే శివలింగాన్ని అయితే ధ్వంసం చేయడానికి అయితే ముందుకు సాగాడు. అప్పుడు శివుడు ఆ శివలింగం లోపల నుంచి వచ్చి ఈ భీమాసురుడిని అయితే అంతం చేయడం జరిగిందండి. ఈ భీమాసురుని సంహరణ తర్వాత దేవతలందరూ కూడా శివుణ్ణి ఇక్కడే కొలువుదీరమని ప్రాధేయపడగా భీమాశంకరుని రూపంలో అయితే శివుడు ఇక్కడ కొలువుదీరాడండి. అండ్ ఇది ఒక స్వయంభ అనమాట. శివుడు తనంతట తాను ఇక్కడ వెలిసాడు అనమాట. సో అదండి పూర్తి చరిత్ర ఈ దేవాలయంది. ఈ ప్రదేశం సహ్యాద్రి కొండల మధ్యలో ఉండడం వల్ల, చుట్టూ అడవి ప్రాంతం వల్ల ఈ ప్రదేశం ఎప్పుడూ కూడా చల్లగానే ఉంటుందండి. అసలు ఎంత మంచు ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఈ మంచుకి ఈ గుడి గోపురం కూడా మనకు కనిపించట్లేదు. నిజంగా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఇక్కడ దేవాలయానికి దర్శనానికే కాదండి, మంచి నేచర్ని ఎంజాయ్ చేయడానికి కూడా మనం రావచ్చు అనమాట. భీమాశంకర్కి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి అనే విషయం నేను తర్వాత చెప్తున్నాను కదండి. నేను స్టే చేసిన హోటల్ అయితే MTDC Bhimashankar అండి. ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అనమాట, maintain by government of Maharashtra. ఇక్కడ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ రెండు స్టేట్స్లో కూడా గవర్నమెంట్ ప్రాపర్టీస్ చాలా బాగుంటాయి. సో మీకు డౌట్ అక్కర్లేదు, స్టాండర్డ్గా ఉంటాయి అన్నమాట అన్నీ కూడాని. అండ్ మీకు ఇక్కడ ప్రైవేట్ రిసార్ట్స్ కూడా ఉంటాయి, చాలా కాస్ట్లీ. కాకపోతే ఒక మిడ్ రేంజ్లో మంచి హోటల్స్ వెతుక్కోవాలి అంటే మీకు పెద్దగా ఆప్షన్స్ ఉండవు భీమాశంకర్లో, ఇది గమనించాలి. సో చాలామంది ఇబ్బంది పడతారు స్టే దొరక్క, ఎందుకంటే MTDCకి చాలా డిమాండ్ ఉంటుంది, త్వరగా బుక్ అయిపోతాయి. సో నా సజెషన్ ఏంటంటే ఎవరైనా ఒక నైట్ స్టే చేయాలంటే తలేగావ్ అనే ఊరు ఉంటుందండి, అది టౌన్ అనమాట, ఇండస్ట్రియల్ టౌన్. సో అక్కడైతే మీరు నైట్ స్టే చేయొచ్చు. అక్కడి నుంచి bhimashankar 50 to 60 kilometers దూరం అయితే ఉంటుంది. సో ఎవరికైనా ఆల్టర్నేట్ ఐడియా అయితే ఇస్తున్నానండి, ఒకవేళ మంచి రూమ్స్ ఏమైనా కావాలి అంటే, ఎందుకంటే అక్కడ మంచి రూమ్స్ దొరికే ప్రాబబిలిటీ చాలా ఎక్కువ భీమాశంకర్ కన్నా. అండ్ ఇక్కడ MTDC ఇంకొక 2-3 రిసార్ట్స్ ఉన్నాయి ప్రైవేట్, ఇవి తప్పితే మీకు బడ్జెట్లో మంచి రూమ్స్ అయితే దొరకవు. అండ్ ఇంకొకటి ఫుడ్ కూడా చాలా ప్రాబ్లం ఇక్కడ. ఈ భీమాశంకర్ అనేది పూణే డిస్ట్రిక్ట్లో అయితే ఉంది కాబట్టి మీకు నియరెస్ట్ సిటీ కూడా పూణే అనమాట. పూణే నుంచి ప్రతి 1 అవర్కి ఒక బస్ అయితే ఉంటుంది. సో నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అయితే పూణే అనమాట. నియరెస్ట్ రైల్వే స్టేషన్ అయితే లోనావాలా ఆర్ కండాలా. మీరు ఈ ట్రిప్ ని సైట్ సీయింగ్ లొకేషన్ తో కూడా కలిపి చూడాలనుకుంటే హ్యాపీగా లోనావాలాలో దిగిపోండి. ఆంధ్ర నుంచి ముంబై వెళ్ళే ఏ ట్రైన్ అయినా కూడా లోనావాలాలో ఆగుతుంది అనమాట. సో చక్కగా లోనావాలాలో సైట్ సీయింగ్ లొకేషన్స్ కంప్లీట్ చేసుకుని భీమాశంకర్ దర్శనం అయితే చేసుకోండి. మీకు అటు సైట్ సీయింగ్ అవుతుంది, ఇటు పిల్గ్రిమేజ్ కూడా అవుతుంది. ఉదయం 6:30కి bhimashankar లో ఎంత అద్భుతంగా ఉందోనండి వెదర్. అసలు తెల్లటి మంచు కప్పుకొని చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇప్పుడైతే bhimashankar నుంచి తిరిగి వెళ్తున్నాం అండి. ఇదైతే bhimashankar వెళ్ళేదారిలో అండి. సహ్యాద్రి మౌంటైన్స్ మధ్యలో ఎంతో అద్భుతంగా ఉంటుంది. వ్యూ పాయింట్ ఒకసారి చూడండి ఎంత బాగుందో. అండ్ నేచర్ లవర్స్కి అయితే ఇది ఒక ప్యారడైజ్ అని చెప్పొచ్చు. అండ్ bhimashankar ఇదే కాదండి, ఈ పాయింటే కాదు, వెళ్ళే దారంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడైతే మంచి మంచి రిసార్ట్స్ కూడా ఉంటాయి. మీకు మొత్తం అంతా కూడా నేచర్, ప్రకృతికి చాలా దగ్గరగా అయితే ఉంటారనమాట. ప్లస్ మీకు పవిత్రమైన జ్యోతిర్లింగ దర్శనం కూడా జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ Travel with Teja.